హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువ ఓ మగువ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సింధూర అయితే వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. వాళ్ళ నాన్న అయితే టాబ్లెట్ వేసుకుంటూ ఉంటాడు. సింధూర అక్కడ నిల్చొని నాన్న అని చెప్పి ప్రేమగా పిలుస్తూ ఉంటుంది భయపడుతూ. వెంటనే వాళ్ళ చెల్లి అక్క అని చెప్పి ప్రేమగా దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటుంది సింధూరాని. వెంటనే వాళ్ళ నాన్న అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు సింధూరాని చూసి. అక్కడ వాళ్ళ నాన్న అయితే లేచి నిల్చొని అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నువ్వు రావద్దని చెప్పాను కదా అని చెప్పి కోపంగా అంటూ ఉంటాడు. వెంటనే సింధూర అయితే మీరు చేసిన అప్పు గురించి తెలిసింది నాన్న అని చెప్పి అయితే చెప్తూ ఉంటుంది వాళ్ళ నాన్నతో సింధూర. వెంటనే వాళ్ళ నాన్న నాకు నీ సహాయం ఏమీ అక్కర్లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి చెప్తూ ఉంటాడు. సింధూర అయితే వాళ్ళ నాన్న మాటలకి చాలా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడ నిల్చుంటుంది. వెంటనే వాళ్ళ నాన్న సింధూర చేతి పట్టుకొని బయటకి గెంటేస్తూ ఉంటాడు. వెళ్ళు ఇక్కడ నుంచి, నీ అవసరం నాకేం అక్కర్లేదు అని చెప్పి గెంటేస్తూ ఉంటాడు. సింధూరాన్ని బయటకి గెంటేసి డోర్ పెట్టుకొని అందరైతే వాళ్ళు లోపలికి వెళ్తారు. సింధూర మాత్రం డోర్ కొడుతూ ఉంటుంది. నాన్న డోర్ తీయండి అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కడ డోర్ దగ్గర నిల్చొని వాళ్ళ అమ్మ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. మీ నాన్నగారు అప్పు చేశారమ్మా, ఆ అప్పుల వాళ్ళు రేపు పొద్దున వరకు తీర్చమని చెప్పారు. ఆ టెన్షన్ పట్టుకుంది మీ నాన్నకి, జ్వరం వచ్చింది, కంగారు పడుతున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది సింధూర దగ్గరికి వెళ్ళి. ఆ మాటలు అయితే సింధూర గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. మరేం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.